మహేశ్వరం నియోజకవర్గంలోని మహేశ్వరం మండల కేంద్రంలో నిర్వహించిన కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ బాకీ కార్డులను పార్టీ నాయకులు, కార్యకర్తలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు కార్యక్రమంలో భాగంగా ప్రతి గడప గడపకు బాకీ కార్డు చేరేలా కృషి చేయాలి. ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలను వివరించి కాంగ్రెస్ పాలనలో రాష్ట్రానికి ప్రజలకు ఉన్న బాకీలను స్పష్టంగా తెలియజేయాలి అని సూచించారు. అలాగే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గట్టి బుద్ధి చెప్పేలా బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు ఏకతాటిపై పనిచేసి విజయడంక మోగించాల్సిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు Angoth Raju Naik, PSCS chairman Manchapandu Yadav, vice chairman Devarampalli Venkateswar Reddy, senior నాయకులు హనుమంగళ్ల చంద్రయ్య, కరోల్లా చంద్రయ్య ముదిరాజ్, పోతర్ల అంబయ్య యాదవ్, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు మరియు బీఆర్ఎస్ పార్టీ మండల సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.